హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. మనం ఏ పని చేయాలన్నా ఏకాగ్రత ఉండాలి, ఏకాగ్రత ఉండాలి అని అంటూ ఉంటాం కదా. మరి ఆ ఏకాగ్రతని పెంపొందించుకోవడం ఎలాగా, అంటే పెంచుకోవడం ఎలాగా? ఇప్పుడు పిల్లలకి చెప్పినప్పుడైనా బాగా చదువుకోండి, ఏకాగ్రతతో చదవండి అని చెప్తూ ఉంటాం. అలాగే ఏ పని చేసినప్పుడైనా నువ్వు ఏకాగ్రతతో పని చెయ్యి అని చెప్తూ ఉంటాం కదండి. మరి ఆ ఏకాగ్రతని ఎలాగ పెంపొందించుకోవాలి, అసలు ఏకాగ్రత పెంపు పెంచుకోవడం ఎలాగా అన్నది ఇప్పుడు తెలుసుకుందాము. మీరు చేసే ప్రతి పనికి స్పష్టమైన ఉద్దేశాన్ని, దాన్ని పూర్తి చేస్తే కలిగే ప్రయోజనాలను నిర్వచించుకోండి. ముందుగాను మీరు ఏ పని అయితే చేస్తున్నారో దానికి స్పష్టమైన ఉద్దేశాన్ని, దాన్ని పూర్తి చేస్తే కలిగే ప్రయోజనాలు ఏముంటాయి అన్నది మీరు ముందు నిర్వచించుకోండి. ఇది నెంబర్ వన్. తర్వాతది, ఫోన్తో పాటు మీ దృష్టిని ఆకర్షించే వస్తువులు దూరంగా పెట్టండి. అవి ఏమైనా సరే మీ ఏకాగ్రతను ఆ భగ్నం చేయడానికి అదొక మైనస్ గానే చెప్పొచ్చు. అందుకే ఫోన్ ని దూరంగా ఉంచండి. ఇంకా ఏ ఇతర వస్తువులైనా మీ ఏకాగ్రతను అంటే మీ దృష్టిని మరల్చకుండా ఉండాలి అని అంటే అవి దూరంగా పెట్టండి. అప్పుడు ఏకాగ్రత అన్నది పెరుగుతుంది. నిర్దేశిత సమయంతో పాటు మీరు చేసే పై మీరు చేసే పనిపైనే మనసు లగ్నం చేయడాన్ని లక్ష్యంగా పెట్టుకోండి. ఏకాగ్రతని పెంపొందించుకోవచ్చు ఈ విధంగా. ఏకాగ్రత కూడా ఒక నైపుణ్యమేనండి. అది సాధన చేయడం ద్వారా మెరుగవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. ఏకాగ్రత అన్నది కూడా ఒక నైపుణ్యమే అన్నమాట. ఇంకోటి ఏంటి అంటే గతం గురించి, జరిగిపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకండి. అలా జరిగిపోయిన దాని గురించి ఆలోచించి ఇప్పుడున్న సమయాన్ని వృధా చేసుకోకండి. ఎందుకంటే మీకు గతంలో ఎదురైన పరాజయాలు, వైఫల్యాలు అలా ఆలోచించుకుంటూ కూర్చుంటే మీ సమయం వృధా తప్ప ఇంక చేసేది ఏమీ ఉండదు. మీకు ఫాయిదా అన్నది ఏమీ ఉండదు. అలా వాటి గురించి ఆలోచించడం వల్ల ప్రస్తుతం చేయడం ఏ పని చేయాలో వాటి మీద దృష్టిని కోల్పోతారు. అంటే ప్రస్తుతం చేయవలసిన పనిని కూడా మీరు చేయలేరన్నమాట. గతం గురించి, గతంలో జరిగిన వైఫల్యాల గురించి ఆలోచిస్తూ ఉంటే ప్రస్తుతం చేయాల్సిన పనులు కూడా మీరు చేయలేరు. అందుకే గతం చేతిలో బందీ కాకండి. అది మీకు ఒక జీవిత పాఠమే తప్ప జీవిత ఖైదు కాకూడదన్నమాట. ఆలోచించండి. గతంలో జరిగిన వైఫల్యాలు, పరాజయాలు అవన్నీ మీకు జీవిత పాఠంగా నేర్చుకోండి. తలుచుకొని గతం చేతిలో జీవిత ఖైదుగా మాత్రం ఉండిపోకండి. ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.